హాయ్ అండి, welcome to L Sapthama tasty food. అందరు బాగున్నారా? ఈరోజు మన ఎల్ sapthama tasty food channel వచ్చేసి ఎంతో రుచిగా బీరకాయ పులుసు అనేది చేసుకుందాము. సింపుల్గా ఈజీగా. బీరకాయలు రెండు తీసుకొని ఇలాగా పీల్ చేసి పెట్టాను. తర్వాత టమాటో, ఇందులో ఉప్పు, కారము, పసుపు, ధనియాల పౌడర్ పెట్టాను. తర్వాత ఇది పోపు వేసుకోవడానికి ఆయిలు, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు. కొద్దిగా పోపు వేసుకున్నప్పుడు ఉల్లిపాయ వేసుకుందాం. ఇది వచ్చేసి కొబ్బరి, అల్లము, వెల్లుల్లి ఈ మూడు కలిపి గ్రైండ్ చేసుకొని వచ్చేద్దాం. మసాలాలు ఏం లేదనమాట, సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు. ఇప్పుడు అన్నీ రెడీగా ఉన్నాయి కాబట్టి బీరకాయ అనేది తరిగేసుకొని వచ్చేద్దాం. ఇలాగా మిక్సీ పట్టుకున్నాము. ఇప్పుడు బీరకాయలు తరిగేసుకుందాం. పోపులో ఎండుమిర్చి కూడా వేసేసుకుందాం. స్టవ్ ఆన్ చేసి బౌల్ పెట్టుకుందాం. ఇందులో ఆయిల్ వేసేద్దాం. ఇప్పుడు ఆవాలు, జీలకర్ర వేసేద్దాం. ఇప్పుడు ఎండుమిర్చి, కరివేపాకు వేద్దాం. తర్వాత ఇప్పుడు ఉల్లిపాయ వేసేద్దాం. ఇప్పుడు టమాటా వేసుకుందాం. చూసారు కదా, ఇప్పుడు బీరకాయ ముక్కలు కట్ చేసుకుని ఉన్నాయి కదా, వేసేద్దాం. ఇప్పుడు ఈ గ్రైండ్ చేసుకున్న మసాలా, ఇది పౌడర్ ఉంది కదా, ఇది వేసేద్దాం.
ఇందులోనే ఉప్పు కారం ఇవన్నీ వేసేద్దాం. దీన్ని ఒకసారి బాగా మిక్స్ చేద్దాం. ఇదేంటంటే మనం సింపుల్గా మసాలా లేకుండా చేసుకుంటాం అనమాట. ఉట్టిగా లైట్గా కొబ్బరి, వెల్లుల్లి రెబ్బలు, కొద్దిగా అల్లం, అంతే. ఇంకోటి ఏంటంటే వెల్లుల్లి రెబ్బలు హార్ట్కి మంచిది, మరి అల్లం వచ్చేసి మనకి డైజెషన్ కూడా మంచిది కదా. టోటల్గా చెప్తే హెల్త్కి అయితే చాలా మంచిది అనమాట. ఇప్పుడు మనం వేసిన ఇంగ్రీడియంట్స్ చూసారు కదా, బాగా మగ్గిపోయింది, పచ్చివాసన అనేది పోయిందనమాట. ఇప్పుడు ఏంటంటే వాటర్ వేసేద్దాం, అంటే పులుసు కోసం అనమాట. పులుసు వచ్చేసి కొంతమందికి ఎక్కువ అవసరం అంటే ఇష్టం ఉంటుంది, కొంతమందికి ఏంటంటే తక్కువ ఇష్టం ఉంటుంది. నేనేంటంటే మీడియంగా వేసాను అనమాట. చూసారు కదా, ఇలా అంటే నార్మల్గా పులుసు కూర అనమాట. మనకి ఇందులో ఇది వచ్చేసి మనకి రైస్లో కానీ చపాతీ, దోశ ఇట్లాంటి వాటిలో, అంటే కొంతమంది దోశలో కూడా తింటారనమాట ఇలాంటి కూరలు. అయితే ఇలా తినేసినాం అనుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. అంటే పూరి కానీ చపాతీ, పరాటా వీటన్నిటిలోకి, ఫ్రైడ్ రైస్లో కూడా బాగుంటుంది ఇలా చేసుకుంటే. ఉడికిపోయిందేమో చూద్దాము. చూసారా, ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇంక స్టవ్ ఆపేసుకుందాము. చూసారా, సింపుల్గా ఎంతో ఈజీగా టేస్టీగా అదిరిపోయే రుచితో చూసారు కదా, సింపుల్గా ఈజీగా రెడీ అయిపోయింది. ఇది వచ్చేసి ఆల్ ఇన్ వన్ డిష్ అనమాట. రోటీస్లో కానీ రైస్లో కానీ చపాతీ, పరాటా, పుల్కా వీటిలోకి అన్నిటికీ, పూరి వీటన్నిటిలోకి చాలా బాగుంటుంది అనమాట. టోటల్గా చెప్పాలంటే ఆల్ ఇన్ వన్ డిష్ అనమాట. ఇలాగైతే చేసి పెట్టేసేయండి. ఇందులో ఇంకా వెరైటీస్ ఉన్నాయి, నేను ముందు ముందు వీడియోలో అప్లోడ్ చేస్తాను. తెలిసిన వాళ్ళకి ఏం లేదని కానీ తెలియని వాళ్ళు చూసి నేర్చుకుంటారు కదా అన్నట్టు నా ఉద్దేశము. ఇలా అయితే చేసి పెట్టేయండి. ఇలా చేసి పెట్టి తినేసి హ్యాపీగా హెల్తీగా ఉండండి. నమస్తే అండి. మన ఛానల్ చూసిన వారు లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎందుకంటే నేను చేసి అప్లోడ్ చేయగానే వీడియో అనేది మీకు నోటిఫికేషన్ వస్తుందన్నమాట.